ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్. ఈ ప్రాథమిక హక్కులను భారత రాజ్యాంగంలో మూడవ భాగంలో పన్నెండవ ఆర్టికల్ నుంచి ముప్పై ఐదవ ఆర్టికల్ వరకు పొందుపరచడం జరిగింది. అయితే మౌలికంగా ఉన్న రాజ్యాంగంలో ఏడు ప్రాథమిక హక్కులను ప్రస్తావించారు. అవి: ఒకటి సమానత్వపు హక్కు, రెండు స్వేచ్ఛ హక్కు, మూడు పీడనాన్ని నిరోధించే హక్కు, నాలుగు మత స్వాతంత్రపు హక్కు, ఐదు సాంస్కృతిక విద్యా హక్కు, ఆరు ఆస్తి హక్కు, ఏడు రాజ్యాంగ పరిహారపు హక్కు. అయితే ఈ ఏడు హక్కుల్లో నుంచి ఆస్తి హక్కును మాత్రం ప్రాథమిక హక్కుల నుంచి తొలగించారనమాట. ఈ ఆస్తి హక్కును నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ద్వారా ప్రాథమిక హక్కుల నుంచి తొలగించి చట్టబద్ధమైన హక్కుగా ఏర్పాటు చేశారు. అందువల్ల ప్రస్తుతం ఆరు ప్రాథమిక హక్కులనే మనం చదువుకుంటున్నాం. అందులో భాగంగా ఫస్ట్ సమానత్వపు హక్కు అన్నమాట. ఈ సమానత్వపు హక్కు చట్టం ముందు సమానత్వం, చట్టం వల్ల సమాన రక్షణ అనేది పద్నాలుగవ ఆర్టికల్లోను, కులం, మతం, జాతి, లింగం, జన్మ కారణంగా విచక్షణ లేకపోవడమే పదిహేనవ ఆర్టికల్లోను, ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలు పదహారవ ఆర్టికల్లోను, అంటరానితనం అంటే అస్పృశ్యతను రద్దు చేయడం, అలాగే దానిని ఏ విధంగానూ పాటించరాదనేది పదిహేడవ ఆర్టికల్లోను, సైనిక విద్యాపరమైన యోగ్యతల మినహాయించి అన్ని బిరుదులు రద్దు అనేది పద్దెనిమిదవ ఆర్టికల్లో ఉన్నాయి. రెండు స్వేచ్ఛ హక్కు. స్వేచ్ఛ హక్కుకు సంబంధించిన ఆరు హక్కుల రక్షణ పంతొమ్మిదవ ఆర్టికల్లో ఉన్నాయన్నమాట. ఆరు అంశాలు ఏంటి అంటే వాక్ స్వాతంత్రం అంటే భావ వ్యక్తీకరణ, సమావేశాలు, సంస్థలు, సంచారం, నివాసం, వృత్తి. ఈ ఆరిటికి సంబంధించింది పంతొమ్మిదవ ఆర్టికల్లో పొందుపరిచారు. నేరస్థాపన విషయంలో వ్యక్తులకు వారు చేసిన నేరాల కన్నా శిక్ష ఎక్కువ లేకుండా రక్షణ ఇరవై ఆర్టికల్లో ఉంది. ప్రాణరక్షణకు, ఆంతరంగిక స్వేచ్ఛకు రక్షణ ఇరవై ఒకటవ ఆర్టికల్. ప్రాథమిక విద్యను పొందే హక్కును ఇరవై ఒకటవ ఆర్టికల్ క్లాజ్ ఏలో పొందుపరిచారు. దీన్ని ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల ఇరవై రెండు ద్వారా చేర్చడం జరిగింది. కొన్ని వివాదాల్లో అరెస్టు నుంచి, నిర్బంధం నుంచి రక్షణ ఇరవై రెండవ ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ మూడవ హక్కు పీడనాన్ని నిరోధించే హక్కు. ఈ పీడనాన్ని నిరోధించే హక్కులో మనుష్యులతో వ్యాపారం, బలవంతపు చాకిరీ నిషేధం అనేది ఇరవై మూడవ ఆర్టికల్. ఫ్యాక్టరీలు, గనులు వంటి ప్రమాదకర ఉద్యోగాల్లో చిన్నపిల్లల నియామకం నిషేధం అనేది ఇరవై నాలుగవ ఆర్టికల్లో పొందుపరిచారు. నాలుగవ హక్కు మత స్వాతంత్రపు హక్కు.
ఈ మత స్వాతంత్ర్యపు హక్కులో అంతరాత్మను అనుసరించి స్వేచ్ఛగా మతాన్ని అవలంబించడానికి కానీ ప్రచారం చేసుకోవటానికి కానీ స్వేచ్ఛ అనే అంశాన్ని ఇరవై ఐదవ ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. మత వ్యవహారాలు నిర్వహించుకునే స్వేచ్ఛ ఇరవై ఆరవ ఆర్టికల్లోను, మత వ్యాప్తి కోసం పన్నులు కట్టడంలో స్వేచ్ఛ ఇరవై ఏడవ ఆర్టికల్లోను, విద్యా సంస్థల్లో మత బోధన ఆరాధన విషయాల గురించి స్వేచ్ఛ ఇరవై ఎనిమిదవ ఆర్టికల్లోనూ పొందుపరిచారు. నెక్స్ట్ ఐదవది సాంస్కృతిక విద్యా హక్కు. అల్పసంఖ్యాక వర్గాల వారి భాష, లిపి, సంస్కృతి రక్షణ ఇరవై తొమ్మిదవ ఆర్టికల్లోను, విద్యా సంస్థలు నెలకొల్పడానికి నిర్వహించుకోవటానికి అల్పసంఖ్యాక వర్గీయుల హక్కు ముప్పైవ ఆర్టికల్లో పొందుపరిచారు. నెక్స్ట్ ఆరవది రాజ్యాంగ పరిహారపు హక్కు. ఈ హక్కును ముప్పై రెండవ ఆర్టికల్లో పొందుపరిచారు. ఈ రాజ్యాంగ పరిహారపు హక్కు పని ఏంటంటే మిగిలిన ఐదు హక్కులకు న్యాయం జరగకపోతే రాజ్యాంగ పరిహారపు హక్కు ద్వారా న్యాయం చేకూర్చుకోవచ్చు. ప్రాథమిక హక్కులకు రక్షణ అమలుపరచడానికి సముచితమైన ఉత్తర్వులను ఇందులో పొందుపరిచారనమాట. ఒకటి హెబియస్ కార్పస్, రెండు మాండమస్, మూడు ప్రొహిబిషన్, నాలుగు సెర్షియోరారి, ఐదు కోవారెంటో. Thanks for watching.